ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 15వ తేదీ సోమవారం తెల్లవారితే thularasi వారి జీవితం సరికొత్త అధ్యాయం. మరి ఇంతకీ సెప్టెంబర్ 15వ తేదీ సోమవారం రోజున thularasi వారి జీవితంలో ఏ విధంగా సరికొత్త అధ్యాయం స్టార్ట్ కాబోతుంది?
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
అవి మీకు ప్రతికూలంగా ఉండబోతుందా లేదంటే మీకు అనుకూలంగా ఉండబోతుందా? జ్యోతిష శాస్త్రం ప్రకారం రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారు? జ్యోతిష్య పండితులు మీకు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశిలో జన్మించిన జాతకులకు సెప్టెంబర్ 15వ తేదీన మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇంతకుముందు రోజుల కంటే కూడా ప్రస్తుత రోజులు మీకు మంచి రోజులుగా మారబోతున్నాయి. సెప్టెంబర్ 15వ తేదీ నుంచి కూడా మీ జీవితం అనేది సరికొత్త అధ్యాయంగా స్టార్ట్ కాబోతుంది. మీకు మంచి రోజులుగా మారబోతున్నాయి. అలాగే ఆదాయంలో కూడా ముందుంటారండి. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి మీరు చేసే ప్రయత్నాలు ఫలించి ఆటోమేటిక్గా ఆదాయం పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన thularasi వారు అంటే మీరు అన్ని అప్పులను తీర్చడం జరుగుతుంది. అది కూడా ఏ విధంగా ఏంటి అనేది మునుముందు తెలుసుకుందామండి. అయితే దీంతో మీకు తలపై పెద్ద భారం దిగినట్లు అవుతుంది. అదేవిధంగా ఇదంతా చూసేవారు కూడా షాక్ అవుతారండి, ఆశ్చర్యపోతారు. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చింది కాబట్టి ప్రతి పనిలో కూడా the best ఇవ్వడానికి ట్రై చేయండి. విజయం మీ వెంటే పరుగులు పెడుతుంది. ఇప్పటివరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఆయా ప్రయత్నాల్లో మీరు ఖచ్చితంగా సక్సెస్ని సాధిస్తారండి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ప్రాఫిట్స్ వస్తాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే ప్రస్తుతం కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క విచక్షణతో ధైర్యంగా ఉంటారు.
కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు మీకు అంది వస్తాయి. ఈ సమయంలో కెరియర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది. మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోతారు. అవునండి, అందుకే మీరు ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు, కానీ ఫైనల్గా కరెక్ట్ డెసిషన్ తీసుకోండి. ఇక మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం వమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదో thularasi. తరువాత మీరు ఎంత బాధపడినా కూడా జరిగిన నష్టాన్ని ఎప్పటికీ పూడ్చలేరండి. ఇక అదేవిధంగా ప్రేమ వ్యవహారాలను పెళ్లి తీసుకెళ్ళాలి అనుకుంటే గనక ఈ నెలాఖరు వరకు మీరు వెయిట్ చేయాల్సిందే. ఇక అదేవిధంగా ఈలోపు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు మీరు తీసుకోవద్దు. ఈలోపు కనుక మీరు ఎలాంటి అంటే రిస్కీగా ఉన్నటువంటి ఏమైనా మీరు తెలియకుండా డెసిషన్ తీసుకున్నట్టయితే మీరే రిస్క్లో పడిపోతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా కానీ తొందరపడి ఎలా పడితే అలా డెసిషన్ తీసుకోవద్దు. ఎందుకంటే ప్రేమ వ్యవహారాలు అనేవి రెండు కుటుంబాలకి సంబంధించినవి కాబట్టి చాలా ఆలోచించాలి. కాబట్టి ఈ సమయంలో మీరు తొందరపడి ఎలాంటి డెసిషన్ తీసుకోకండి thularasi. ఇక పెళ్ళైన వ్యక్తులకైతే వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారండి. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా బ్రతుకుతారు. ఇక ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే పూర్తవుతాయి thularasi. thularasi వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. సెప్టెంబర్ 15వ తేదీ నుంచి కూడా మీకు ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారాలకు సంబంధించిన ప్రయాణాలు మంచి లాభాన్ని ఇస్తాయి. ఈ సమయంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీకు సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అందుతాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు రావచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ రాశి గల వారికి కొంతమందికి హెల్త్ బాగానే ఉంటుంది, మరికొంతమందికి మాత్రం ఆరోగ్యం క్షీణించవచ్చు. కాబట్టి ఇంటి ఫుడ్ తినడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. వీలైనంత వరకు అవుట్ సైడ్ ఫుడ్ అంటే బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. ఇకపోతే ఉద్యోగాల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో ఏవైనా వివాదాలు తలెత్తినా కూడా త్వరలోనే అవి సాల్వ్ అవుతాయి. అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో thularasi జాతకులు సక్సెస్ అవుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ మీకు కలిసి వస్తాయి. ఎనిమీస్ పైన పై చేయిని సాధిస్తారు. మిత్రులు అంటే మీ యొక్క మిత్రులు ఎవరైతే ఉంటారో వారి సమయంలో మీకు సహాయం చేస్తారండి. ఇక ఇదే సమయంలో జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది. కానీ అతి తక్కువ టైంలోనే అంతా చక్కబడుతుంది. మీలో ఉండే ఆందోళన మొత్తం తొలగిపోతుంది. ఇక మీ శత్రుల కంటే ఒకడుగు మీరు ముందంజలో ఉంటారు. ఎందుకంటే ఎవరికైతే వ్యాపారం మీరు వ్యాపారం రాణిస్తున్నారో ఆ వ్యక్తులు మీ యొక్క ఆపోజిట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో, మీ యొక్క ఆపోజిట్లో మీకు ఒక మంచి పోటీదారులు ఎవరైతే ఉంటారో ఆ పోటీదారులు మీకు ఈ సమయంలో గట్టి పోటీని ఇచ్చినా కానీ మీదే పై స్థాయిలో ఉంటుంది, మీ చెయ్యే పై స్థాయిలో ఉంటుంది. ఇక అదేవిధంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి మీకు రిలీఫ్ అనేది పొందుకుంటారు thularasi వారు. ఇక thularasi జాతకులు ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వారికి ఈ సమయంలో బదిలీలకు అవకాశం ఉండొచ్చండి. ఇక అదేవిధంగా మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థుడైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అయ్యేందుకు అవకాశం కనబడుతుంది. ఇక మీలో ఎవరైనా సరే విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని ఆలోచన చేస్తూ ఉంటే ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ప్రేమ సంబంధాల పరంగా మీకు ఈ సమయంలో అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. కాకపోతే ఇదే సమయంలో గుర్తుపెట్టుకుని మీరు మీ యొక్క పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని మాట్లాడడం మంచిదండి. ఎక్కువగా చనువు తీసుకున్న అనరాని మాటలు అంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి లవ్ రిలేటెడ్ విషయంలో కాస్త కేర్ తీసుకోండి. అవునండి, లవ్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఇక అదేవిధంగా thularasi వారు ఏ రంగంలో అయినా సరే చాలా ఈజీగా నిలదొక్కుంటారు. మీకున్న తెలివితేటలతో చక్కగా రాణించగలుగుతారు. ఇకపోతే సెప్టెంబర్ 15వ తేదీ సోమవారం తెల్లవారితే thularasiలో జన్మించిన జాతకుల జీవితంలో సరికొత్త అధ్యాయం స్టార్ట్ అవుతుంది. అవునండి, ఎవరైతే మీలో ఈ సమయంలో వ్యాపారం చేస్తూ ఉన్నారో, కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో అటువంటి వ్యక్తులు సెప్టెంబర్ 15వ తేదీ నుంచి కూడా మీ జీవితం అనేది మారబోతుంది. మీకు ఆ రోజు తెల్లవారుజాము నుంచి కూడా అదృష్ట గడియలు స్టార్ట్ అవుతాయండి. కాబట్టి వ్యాపార ప్రయత్నాలు ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా అవి కార్యరూపం దాలుస్తాయి. మీరు అనుకున్న దానికంటే పెద్ద మొత్తంలో సక్సెస్ అవుతారండి. మీరు అనుకున్న దానికంటే కూడా లాభాలు రావడం మొదలు పెడతారు. మీరు అనుకున్నది ఏదైతే అనుకుంటారో ఖచ్చితంగా అది ఇన్ టైంలోనే స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా సెప్టెంబర్ 15వ తేదీ నుంచి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. దాంతో స్టార్టింగ్ నుంచి నష్టాలు, కొంతమందికి స్టార్టింగ్లో నష్టాలు వచ్చినా తర్వాత లాభాలు వస్తాయండి. కానీ మీకు అలా కాదు, స్టార్టింగ్ నుంచి కూడా మీకు ప్రాఫిట్స్ రావడం జరుగుతుంది. దీంతో మీ యొక్క వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుందండి. సో చూసారు కదా thularasi వారు సెప్టెంబర్ 15వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.